పెద్ద చిన్న లేదు ఈ ఊర్లో లేదు మగ పిల్లలు సరే బాబు అవును తల్లి మాది పరమడ దేశము ఆహా పాలుగుండపురి పట్టణం అవును తల్లి సొర మళ్ళా కొట్టేదన బట్ట కొట్టాడు నాకు కొట్టిపోయి నువ్వు ఆయన కొట్టి గుర్తు కూడా చేసుకొచ్చి అటువంటి పాల్గొన్న పరిపాలన చేస్తున్నాడు నా ప్రాణనాథులైన చిన్నాగిరెడ్డి వారు అవును తల్లి అటువంటి చిన్నాగిరెడ్డి వారి అయినా హరి అయినా నా పేరెండగా అవును తల్లి వీళ్ళ కొండమ్మని పిలుస్తున్నారు బాబు అవును తల్లి అటువంటి మా పట్టణమున పట్టణమున మాకు కలిగిన ఆహా సిరి సంపదలు తెలిపేది అలాగే ఆయన అలాగనే తల్లిపడ్డ తల్లి అధికారం గోవిందా ఏలటానికి oh తంబో తండగున్న దేవతల గున్నాలోనా మావగరిలోనా అలా ఏమీ తెలియట్లే ఇయ్యల్కిచ్చుకుంటే జుడి కరినా పట్టె అన్న మొందర్ గుచ్చున్న పెద్దగా సరే బాబు అవును తల్లి అటువంటి మావట్టనమనా అత్తనమనా ఏలటానికి మాకు భూములు ఉన్నాయి భూములు ఉన్నాయి పెద్ద ఏనుగులు ఉన్నాయి ఏనుగు నాయంత ఉంటాయా నీకంటే కొంచెం చిన్నగా ఉంటాయ్ అయితే పరవాలేదే అమ్మా సవార్ చేసిన గుర్రాలు ఉన్నాయి గుర్రాలు మాకు ఎక్కినా ఎక్కినా తొక్కినా తొక్కినా ధన ధాన చెప్పదా అవును తల్లి చాలా దండుగుంది బాబు అవును మా అంతటి మా రెడ్డి వారు రెడ్డి వారు ఈ పాలగుండ పట్టణము ఎలా పరిపాలన చేస్తున్నా తెలుసు బాబు నేను గుర్తుకుంటా పో నాకు అర్థం అయిపోయి పో కొట్టలేవు అని అర్థమైందే ఉన్నీ లేపో ఎమ్మ కుట్టు అక్కడ గుడి వెనకాల కూర్చుండే ఎలా ఏమన్నా పార్తిస్తూ దేవుడిని ఆయనకు బాగా చెయ్యి బాగా అయిపోయినాయి అది ఏంటికి లేదు నీకు లేదంటే సరే తెలిపది ఆడకెత్తనా అలా కూడా తమ్మి అధికారమున గోడ ఓడి గొంతులో నస నసగా ఉందిరా నాకు కాఫీ చూస్తాంటే అయిపోతుంది నీకు నస నస అంట ముందు బాగుంటుంది నీ గొంతులో నసాడు చూడు